హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలోని ఎగ్ ములంకాడతో టమాటో gravy curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. ఈ మసాలా gravy curry అనేది చాలా tasty గా ఉంటుంది. రైస్ కాంబినేషన్లో కానీ రోటీకైనా కానీ చాలా బాగుంటుంది. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి నేనైతే 5 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలా మనకి మన ఎగ్స్ అనేది ప్రెషర్ కుక్కర్లో పెట్టుకోవడం వల్ల ఎగ్స్ అనేది త్వరగా కుక్ అవుతాయి అండ్ పెంకులు కూడా చాలా ఈజీగా వస్తాయి. నేను ప్రెషర్ కుక్కర్లో రైస్ కుక్ చేస్తున్నాను, సో అందుకనైతే నేను కళాయిలో పెట్టుకుంటున్నాను. ఇలా వాటర్ అనేది కొంచెం మరిగిన తర్వాత వీటిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నాను. నేను ఈ కర్రీలో ములంకాడ యూజ్ చేస్తున్నాను కదా, ఎగ్స్ అనేది ఒక 1/4 3/4 పార్ట్ కుక్ అయిన తర్వాత ఇలాగే ములంకాడలు వేసుకోవాలి. ములంకాడలు ఎక్కువ కుక్ అయిపోతే బాగా మెత్తగా అయిపోతాయి కదా. ఇప్పుడు మూత పెట్టి కుక్ చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు వీటిలోనే ఒక 4 మీడియం సైజ్ టమాటో తీసుకుంటున్నాను. పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ పక్కన పెట్టుకుంటున్నాను. మనకి ఎగ్స్ ములంకాడ అనేది కొంచెం ఆల్మోస్ట్ కుక్ అవుతుంది. ఆ కుక్ అయ్యేలోపు మనకి టమాటో చూపించాను కదా, ముక్కలుగా కట్ చేసి మెత్తటి ప్యూరీలాగా అయితే చేసుకోవాలి. ఇలా ప్యూరీ చేసుకుని ఇది కూడా పక్కన పెట్టుకోండి. ములంకాడ అనేది ఎక్కువ కుక్ అవ్వకుండా చూసుకోండి. ఇప్పుడు మనకి మూత తీసి చూస్తున్నాం కదా, మనకి వాటర్ అనేది తగ్గింది, ఎగ్స్ కూడా బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వీటిలోనే మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక చల్లటి నీటిలో బౌల్ తీసుకొని అందులోనే ఎగ్స్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది అండ్ పని కూడా ఫాస్ట్గా అవుతుంది. బాబుకైతే లంచ్ ప్రిపేర్ చేయాలి, సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా నేను చేయాల్సి వస్తుంది. ఇప్పుడు చూస్తున్నా కదా, ఎగ్స్ అన్నీ చల్లటి నీటిలో వేసుకుంటున్నాను. అలాగే ములంకాడలు కూడాను ఒక వేరే ప్లేట్లో తీసుకోవాలి. అలాగే ఉంచేసామంటే ములంకాడ అనేది వాటర్ పట్టేసి టేస్ట్ బాగోదు. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ రెండు పక్కన తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఎగ్స్ అనేది బాగా చల్లారిన తర్వాత వాటిపైన పెంకులు తీసేసుకోవాలి. మనకి ఎగ్స్ అనేది కుక్కర్లో పెట్టుకున్నామంటే పెంకు ఈజీగా వస్తుంది. నేనైతే ప్రెషర్ కుక్కర్లో కానీ పెట్టలేదు కాబట్టి నార్మల్గా పెట్టుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో తీసేసి ఒక 5 మినిట్స్ కూడా బయట ఉంచుకుని వెంట వెంటనే కుక్ చేయడం అయితే చేశాను. సో పెంకు అనేది నాకు ఈజీగా రాలేదు. మీకు ఎవరికైనా ఎగ్స్ పెంకు అనేది ఈజీగా ఎలా రావాలి, మీకు ఏమైనా టిప్స్ తెలిసి ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు చూస్తున్నాం కదా, స్టవ్ ఆన్ చేసి కళాయి తీసుకోవాలి. ఇందులోనే ఒక 2 to 3 tablespoons oil అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, వీటిలోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ ఉప్పు, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలిపిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి ఎగ్స్ని, అవి కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఎగ్స్ అనేది ఈ విధంగా ముందు ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది కర్రీ టేస్ట్ అనేది.
ఇలా అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత వీటిలో కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. ఇలా కారం వేసుకొని రెండు వైపులు కూడాను టర్న్ చేసుకొని కొంచెం మనకి ఏంటంటే ఆ ఎగ్ అనేది కొంచెం ఫ్రై అయినంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోనే తీసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మీకు ఎగ్ కర్రీతో ఎలాంటి కర్రీ ప్రిపేర్ చేసుకుంటే ఇష్టమో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పిల్లలకి ఇలా ఏదైనా గ్రేవీ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం అదే ఆయిల్లోని మనం ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేసుకుంటున్నాను. అలాగే పోపు దినుసులు అన్నీ వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు కొంచెం గ్రేవీ అనేది ఎక్కువ ప్రిపేర్ చేయాలనుకుంటే కొంచెం ఆనియన్స్, కొంచెం టమాటో ఎక్కువగా తీసుకోండి. నేను ఆల్రెడీ రసం చేశాను, సో అందుకని చెప్పి కర్రీ గ్రేవీ ఎక్కువ చేసి యూజ్ చేయట్లేదు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు కూడాను వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ప్యూరీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా టమాటోని, అది కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నారంటే టమాటో పచ్చివాసన పోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అలా తేలిందంటే మనకి టమాటో అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో బాగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఎగ్స్లో సాల్ట్, పసుపు అన్నీ వేసుకున్నాం కదా, చూసుకొని మీరు ఏ విధంగా తీసుకుంటున్నారో ఆ క్వాంటిటీ సరిపడా మళ్ళీ కొంచెం ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కారం, అలాగే మరి కొంచెం గరం మసాలా వేసుకోండి. నేనైతే కారాన్ని చాలా కొంచెం వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు యూజ్ చేస్తున్నాం కదా. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో మీరు తినేటంత క్వాంటిటీ వేసుకొని అన్నీ వేసుకొని కలుపుకోవాలి. మీరు గ్రేవీ ఎంత ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో రైస్ కాంబినేషన్కా రోటీ కాంబినేషన్కా చూసుకొని దానికి సరిపడా వాటర్ అయితే వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ వేసుకున్న తర్వాత మనం మొత్తం బాగా కలిపెట్టి మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి ములంకాడల్ని, ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇలా ములంకాడలు వేసుకుని కుక్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే ఈ మసాలా ఫ్లేవర్ టేస్ట్ అంతా ములంకాడకు పడుతుంది. egg curry టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే రొటీన్ egg curry కాకుండా ఇలా ములంకాడ టమాటో గ్రేవీతో చేయండి, కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చూసినా కదా మనకి ములంకాడలు కూడాను బాగా కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ ఉడికించి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసేసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టుకుని కుక్ చేసుకుంటున్నాను. ఇలా ఉడికించేటప్పుడే కొంచెం కొత్తిమీరని వేసుకోండి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఎగ్కి అంటే టేస్ట్ బాగా పడుతుంది. ఇంకా ఫైనల్గా లాస్ట్ గార్నిష్ చేసే ముందు మరి కొంచెం వేసుకోండి. ఇలా మొత్తం కలిపి చేసుకున్నారంటే కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. లేకుంటే ఎగ్స్కి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకున్న ఫోర్క్తో కానీ, లేకుంటే చాక్తో చిన్న చిన్న కట్ చేసుకున్నా సరే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నాం కదా, కొత్తిమీర వేసుకుని అలాగే కలపకుండా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మనకు కొంచెం చిక్కబడింది కదా, నేనైతే ఈ కన్సిస్టెన్సీలో చేయాలనుకుంటున్నాను, ఎక్కువ గ్రేవీలా కాకుండా. ఇలా అయితేనే బాగుంటుంది. ఎక్కువ గ్రేవీలా అయితే రైస్లోకి బాగుంటుంది. ఇలా చేసుకున్నామంటే రోటీ కాంబినేషన్కి బాగుంటుంది గ్రేవీ అనేది, మసాలా అనేది. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం కొత్తిమీరతో సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంలో కానీ రోటీతో కానీ ఏ కాంబినేషన్ తీసుకున్నా మనకి ఎంతో tasty అయిన ఎగ్ ములంకాడ టమాటో మసాలా గ్రేవీ అనేది మనకు రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.